మన ప్రభువును రక్షకుడును అయినటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఈరోజు మెస్సయ్య మాట అనేటటువంటి ఈ ప్రోగ్రాం ద్వారా మీ ముందుకి మరి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని యొక్క వాక్యాలు మీ ముందుకు తీసుకురావటానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు, నన్ను బలపరుస్తూ ఉన్నాడు. చాలామంది ఆశీర్వదించబడతా ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో ఈ వీడియో ద్వారా కూడా మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని క్లుప్తంగా తెలియచేస్తాను ప్రియులారా, జాగ్రత్తగా వినండి. అదేంటంటే యేసుక్రీస్తు వారి సేవా జీవితంలో జరిగినటువంటి ఒక విషయం. ఆ సందర్భాన్ని, ఆ సంఘటనను పురస్కరించుకొని యేసయ్య వారు చెప్పినటువంటి ఒక మాట మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అదేంటి అంటే, యేసుక్రీస్తు వారి దగ్గరికి శిష్యులు వచ్చి అడిగారు, అయ్యా ఇది ఎలా సాధ్యం అని. అప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, ప్రార్థన వలననే ఇవి సాధ్యమవుతాయి అన్నాడు. మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనంలో ఈ మాట ఉంటుంది ప్రియులారా. ఆ ప్రార్థన వలననే అనే దగ్గర ఒకటేసి కింద పుట్నోట్లో ఏముంటుందంటే ఉపవాస ప్రార్థన వలననే అని ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు ఈ సమయంలో ఈ విషయాన్ని మీకు చెప్పదలుచుకుంటున్నానంటే, ఉపవాస ప్రార్థన ద్వారా మనం అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చూస్తాము, చేస్తాము. దేవునికి స్తోత్రం. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని యొక్క కృపను పొందుకుంటాం. ఉపవాస ప్రార్థన ద్వారా మనం ఏమి ఆశించామో, మనం ఏమి అవసరత కలిగి ఉన్నామో, మనం ఏమి పొందుకోవాలో వీటిల్ని తప్పకుండా మనం ఆశించినది పొందుకుంటాం. తప్పకుండా ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ద్వారా మన అవసరతలు తీర్చి, మన ఆశలను మన జీవితంలో నెరవేర్చి, మనకు తృప్తికరమైనటువంటి జీవితాన్ని ఇచ్చి నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఉపవాస ప్రార్థన ద్వారా ఇవి జరుగుతాయి. యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్పాడు. ఓ పెద్ద ఆయన తన కుమారుడికి దయ్యం పట్టి ఉంటే తీసుకొని వచ్చాడు. ఆ సమయంలో యేసుక్రీస్తు వారు కొండ మీద ఉన్నాడు, కొంతమంది శిష్యులు కింద ఉన్నారు. సరే, యేసయ్య శిష్యులు కదా, వీలైన స్వస్థత ఇస్తారులే నా కుమారుడికని తీసుకొచ్చారు. కానీ శిష్యుల వలన కాల, శిష్యులు చాలా ప్రయత్నాలు చేశారు, వాళ్ళ ప్రయత్నాలు ఏవీ ఫలించల. మరి చాలా వారు కూడా ప్రార్థన చేస్తుంటారు, నెత్తి మీద చేతులు పెట్టి గందరగోళం చేస్తుంటారు. కానీ వారు ఏది చేసినా కూడా స్వస్థత రాలా ఆ బిడ్డకి. దెయ్యం బట్టి ఉంది, విలవిలలాడిస్తుంది ఆ దెయ్యం, చాలా ఇబ్బంది పడతా బాధపడతా ఉన్నాడు. కానీ ఆ బిడ్డకు రిలీజ్ రాలా, విడుదల రాలేదు. సరే, కొద్ది నిమిషాలు అయిన తర్వాత యేసుక్రీస్తు వారు కిందకి దిగొచ్చారు. వచ్చినప్పుడు ఈ పరిస్థితి కొండ కింద ఉంది. యేసుక్రీస్తు వారు వెళ్ళారు. తండ్రి పరిగెత్తుకుంటా యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, ఇది పరిస్థితి, నా కుమారుడికి ఇలా ఉంది, నీ శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాను కానీ నీ శిష్యుల వలన కాలేదు, దయచేసి నువ్వు నీ వలన వద్దా అనంటే యేసుక్రీస్తు వారు నా వలన వద్దు కానీ నీ వలన ఒకటి కావాలని చెప్పి, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పి అతని జీవితంలో, అతని కుమారుడి జీవితంలో యేసయ్య అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యం జరిగించాడు. యేసు గద్దించగానే విలవిలలాడిస్తున్నటువంటి ఆ దెయ్యం ఏదైతే ఉందో ఆ యవనస్తుని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. దేవునికి మహిమ కలుగునుగాక. చాలా బాధ పెట్టినటువంటి ఆ దెయ్యం నీళ్ళల్లో అగ్నిలో పడిపోతూ ఉండేవాడంట. ఆ దెయ్యం పట్టిన సమయంలో ఆ దెయ్యం అతన్ని ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు నీళ్ళల్లో అగ్నిలో పడిపోయేవాడంట. ఆ విధంగా బాధ పెట్టి బాధపరుస్తున్నటువంటి ఆ దెయ్యం ఆ యేసయ్య గద్దించగానే ఆ దెయ్యం వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఆ సమయంలో శిష్యులు విభ్రాంతి చెందారు, ఆశ్చర్యపడ్డారు. అదే మా వలన కాలేదు, యేసయ్య వలన అయ్యిందని. అందరూ వెళ్ళిపోయిన తర్వాత యేసయ్య దగ్గరకు వచ్చి పర్సనల్గా అడుగుతున్నారు, అయ్యా ఇది ఎలా సాధ్యం? అప్పుడు ఆ మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనంలో ఈ మాట తెలియచేశాడు యేసుక్రీస్తు వారు, ఉపవాస ప్రార్థన వలననే. దేవునికి మహిమ కలుగునుగాక. ఉపవాస ప్రార్థన చేయటం ద్వారా మనం అద్భుతాలు చూస్తాం, ఆశ్చర్యకార్యాలు చూస్తాం. యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఆ మాట క్రైస్తవులంగా మనకు చాలా బలాన్ని ఇచ్చేది పిల్లలు. ప్రతి క్రైస్తవుడు కూడా ఈ మాటను తీసుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా గొప్ప కార్యాలు చూస్తాం, అద్భుత కార్యాలు చూస్తాం. యేసుక్రీస్తు వారు అందుకే రాత్రికాల జాముల్లో ప్రార్థన చేసేవాడు. ఆయన ప్రార్థన చేస్తూ పగలు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించాడు. మనకు మాదిరి ఉంచిపోయాడు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారు మనకు మాదిరి, తన అడుగుజాడలను మనకు వదిలిపెట్టి వెళ్ళి, ప్రభునందు పిల్లరా అలా జరిగించండి, మీ జీవితంలో కూడా దేవుడు కార్యాలు జరిగిస్తాడని మనకు ఒక మాదిరి చెప్పాడు ఆయన. కాబట్టి ఈ సమయంలో మీకు నేనేం తెలియచేస్తా ఉన్నానంటే, ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ద్వారా దేవుడు తప్పకుండా గొప్ప కార్యాలు జరిగిస్తాడు, అద్భుత కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి దయచేసి మరి ఈ మాటలు వింటున్నటువంటి క్రైస్తవ బిడ్డలారా, సాధ్యమైనంత వరకు ఉపవాసాలు ఉండటానికి ప్రయత్నం చేయండి. దేవుడు మీకు ఇచ్చినటువంటి సమయంలో, మీకు కుదిరిన సమయంలో ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ ఉపవాస ప్రార్థన వలన మీ జీవితాల్లో కార్యాలు జరుగుతాయి. మీరు ఏ అవసరతల్లో ఉన్నారు, ఏ కష్టంలో ఉన్నారు, ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, నాకు కూడా ఈ యూట్యూబ్ ఛానల్ లో వస్తున్నటువంటి, మేము పెడుతున్నటువంటి వీడియోలు లేక సాక్ష్యాలు చూసి చాలామంది ఫోన్ చేస్తున్నారు, వారి అవసరతలు చెప్తున్నారు. వారికి నేను చెప్పేటటువంటి విషయం ఏంటి అంటే, ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, దేవుడు తప్పకుండా మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, అద్భుత కార్యాలు జరిగిస్తాడు. మీ ఇంట్లోనే ఉండి మీరు మరి దేవుని యొక్క కార్యాలు చూడొచ్చు, అద్భుతాలు చూడొచ్చు, గొప్ప కార్యాలు చూడొచ్చు. అది ఎటువంటి ఆ భయంకరమైనటువంటి గడ్డు సమస్య అయినా మన యేసయ్య తొలగించడానికి శక్తిమంతుడని ఈ సమయంలో నేను తెలియచేస్తూ ఉన్నాను. కొన్ని సంవత్సరాల నుంచి ఆ యవ్వనస్తుని బాధపరుస్తుంది ఆ దెయ్యం. అటువంటి దెయ్యం యేసయ్య వదిలిచ్చాడు. ఎందుకంటే ఉపవాస ప్రార్థన ద్వారా మనకు మాదిరి ఉంచి ఆ మాదిరి చెప్పినటువంటి యేసయ్య ఈ సమయంలో మనం కూడా ఆ మాదిరిని పాటిస్తే, ఆ మార్గంలో నడిస్తే తప్పకుండా మన ఉపవాస ప్రార్థన ద్వారా మనం కార్యాలు చూస్తాం. ఎటువంటి గడ్డు సమస్యలైనా వదిలిపోతాయని ఒక దైవజనుడిగా మీకు నేను తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. సాధ్యమైనంత వరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని యొక్క కృపను పొందుకుందాం. ఓ తీర్మానం తీసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.